చీకటిలో వెలుగై ప్రకాశించుచున్న దైవము, చీకటిలో ఉన్న వారిని వెలిగించుచున్న దైవము.
మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో కూడిన మీ అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Lokaniki Velugu అనేటువంటి ఈ టీవీ కార్యక్రమాన్ని చూస్తున్న నిరీక్షణ టీవీ ప్రేక్షకులందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఈరోజు ఒక మనిషి అభివృద్ధి చెందాలన్నా, ఆశీర్వదింపబడాలన్నా, ఏదైనా ఒకటి పొందుకోవాలన్నా రికమెండేషన్స్, నాకు ఒక ఎమ్మెల్యే రికమెండేషన్ ఉంది అంటే కాలర్ ఎగరేసుకుని తిరుగుతూ ఉంటాడు. మరొక వ్యక్తి ఎంపీ రికమెండేషన్ నాకు ఉంది, ఎంపీ మాకు బాగా తెలుసు అంటే వాళ్ళకి పట్టుకోలేం. ఇక సీఎం రికమెండేషన్ ఉందంటే అసలు వాళ్ళని ఇక ఆకాశంలో నడుస్తూ ఉంటారు. మరి ప్రైమ్ మినిస్టర్ రికమెండేషన్ ఉందంటే అసలు వాళ్ళని ఎవరు పట్టుకోలేరు. ఏమండి, ఇలా ఇక నాకు అమెరికా ప్రెసిడెంట్ లేదా అదిగో ఐక్యరాజ్య సమితి ఆ నెంబరు లేదా ఇంత ప్రపంచంలో ఒక గొప్ప కోటీశ్వరుడు నాకు తెలుసు, అతను ఒక మాట చెప్పాడంటే కాని పని అంటూ ఏది ఉండదు అని అంటూ ఉంటారు ప్రియులారా. ఇప్పుడు వీళ్ళందరూ ఎవరిని మీద ఆధారపడుతున్నారు, ఎవరిని నమ్ముతున్నారు అని ఆలోచించగలిగితే వాళ్ళందరూ నమ్మేది మనుష్యులను. మనుష్యులు వాళ్ళు మన బంధువులైనా, స్నేహితులైనా, మిత్రులైనా మనుషులు మనుషులే. మనుషులు మాట తప్పుతారు ప్రియులారా. మనుషుని నమ్మే కంటే మానును నమ్మొచ్చు అని ఒక సామెత పెద్దలు అంటూ ఉండేవాళ్ళు. మాను నిన్ను మోసం చేయదు, మనిషి మోసం చేయొచ్చు. కానీ మాను కంటే మనిషి కంటే గొప్పవారు ఎవరైనా ఉన్నారా? ఆలోచిద్దాం. ఈరోజు మనం ఆలోచించేటువంటి విషయం ఏంటో తెలుసా ప్రియులారా? నాకు దేవుడు తెలుసండి అంటూ ఉంటారు. అందరికంటే గొప్పవాడు దేవుడు, నాకు తెలుసండి దేవుడు. ప్రపంచంలో ఉన్న ప్రతి మనిషి మాట్లాడగలిగిన మాట ఏంటో తెలుసా? నాకు దేవుడు తెలుసు అంటూ ఉంటారు. రైట్, నీకు దేవుడు తెలుసు, మరి నీవు దేవునికి తెలుసా? చూసారా ఎంత తేడా వచ్చేసిందో. ఒక చిన్న ఉదాహరణ మీకు చెప్తాను. అబ్దుల్ కలాం గారు, ఆయన చాలా పేద స్థాయి నుండి రాష్ట్రపతి వరకు అంత గొప్ప పదవిని అధిరోహించి చాలా హంబుల్గా జీవించారు. ఆయన తమిళనాడులో సంచరిస్తూ ఉన్నప్పుడు ఒక టీ కొట్టులోకి వెళ్ళి ఆయనతో కూర్చొని మాట్లాడారట. సెక్యూరిటీ వాళ్ళు కాదని చెప్పినా కానీ వాళ్ళు వారించి వెళ్ళాడు. ఎందుకంటే ఆయన పేదరికంగా ఉన్నప్పుడు వాళ్ళు సహాయం చేశారని. ఆ తర్వాత ఆయన చాలా ఫేమస్ అయిపోయాడు. కారణం, ఒక వ్యక్తికి వాళ్ళు సహాయం చేయబట్టి. ఒక గొప్ప వ్యక్తి ఒక సాధారణమైనటువంటి వ్యక్తి దగ్గరికి వెళితే ఆయన గొప్పగా ఒక ఫేమస్ అయిపోయాడు అనమాట. కాబట్టి ఆ గొప్ప వ్యక్తికి నీవు తెలియాలి.
కలాం గారికి ఆయన తెలుసు. కలాం గారి యొక్క ఆటోగ్రాఫ్ కోసం ఎంతోమంది లైన్లో ఉంటారు. ఆస్తిపరులు కూడా ఎంతోమంది ఉండొచ్చు, గొప్పలు కూడా ఎంతోమంది లైన్లో ఉండొచ్చు. వాళ్ళు కలాం గారికి తెలియదు, కానీ అతను కలాం గారికి తెలుసు. కారణం సహాయం చేశాడు. ఇప్పుడు మనం ఆలోచించే ఆలోచన ఏంటి? దేవుడు నీకు తెలుసు, దేవునికి నువ్వు తెలుసా? దేవునికి నువ్వు తెలుసా? మరి దేవునికి నీవు తెలియాలంటే, నేను తెలియాలంటే ఏం చేస్తే తెలుస్తుంది? మన అందరు పుట్టించిందే దేవుడే కదా. ప్రపంచంలో ఉన్న ప్రతి మనిషిని పుట్టించింది దేవుడే. ప్రతి మనిషి దేవుని ద్వారానే భూమి మీదకి వచ్చాడు. అయితే వీళ్ళల్లో కొంతమంది ఆస్తికులు, అంటే దేవుడు ఉన్నాడు అనేటువంటి వాళ్ళైతే, కొంతమంది దేవుడు లేడు అనేటువంటి వాళ్ళే. దేవుని ద్వారానే భూమి మీదకి వచ్చి దేవుడు లేడు అనేటువంటి వాళ్ళు ఉన్నారు. ఏమండి, దేవునికి ఉన్నటువంటి ఒక లక్షణం ఏంటో తెలుసా? దేవుడు ఎవరి మాట వింటాడో ఎవరి మాట వినడో బైబిల్ గ్రంథాన్ని మనం చూడగలిగితే యోహాను సువార్త 9వ అధ్యాయము 31వ వచనంలో మనం గమనించగలిగితే దేవుడు పాపుల మనవి ఆలకించడంట అసలు. మరి పుట్టిన వాళ్ళు మనుషులందరూ పుట్టుకతో పాపులా? మరి అంటే పాపులు అంటే ఎవరు అసలు? ప్రసంగ గ్రంథంలో జ్ఞాని అయినటువంటి సొలొమోన్ గారు అంటున్నారు, మనుషులను దేవుడు యథార్థవంతులుగా పుట్టించాడు. పుట్టుకతో వాళ్ళు పాపులు కాదు ప్రియులారా. ఒక పసిబిడ్డ ఏం పాపం చేశాడండి? పాపం అనేది చేస్తే వస్తుందా, సంక్రమిస్తుందా? మా నాన్నగారికి షుగర్ ఉందనుకోండి, వాళ్ళ పిల్లలకి షుగరు సంక్రమిస్తుంది. ఎందుకంటే ఆయన బ్లడ్లో ఆ విధమైనటువంటి ఉంటాయి కాబట్టి అవి సంక్రమిస్తాయి. మరి పాపం అనేది చేస్తే వస్తుంది. ఏమండి, పండిత పుత్ర పరమసుంట. మరి ఆయన పండితుడే కదా, ఈయన సొంట ఎందుకు అయ్యాడు? సామెత ఉంది కదా. ఆయనలాగా జాగ్రత్తగా పట్టుదలగా చదివితే వస్తుంది. మా నాన్న పండితుడు నాకేంటని గర్వించాడు అనుకో, సొంట అవుతాడు. కాబట్టి పాపం అనేది చేస్తే వస్తుంది. కాబట్టి దేవుడు ఎవరు మనవి ఆలకించడు? పాపుల మనవి ఆలకించడు. Very good. మరి ఎవరు మనవి ఆలకిస్తాడు? ఎవడైనా దేవభక్తుడై ఉండి ఆయన చిత్తానుసారంగా చేస్తే ఆయన మనవి ఆలకిస్తాడు. ఇంకా క్లియర్గా చూస్తే మలాకీ గ్రంథంలో ఒక మంచి మాట ఉంటుంది. మలాకీ గ్రంథము 3వ అధ్యాయము 16లో మనము చూస్తే, అప్పుడు యెహోవా యందు భయభక్తులు గలవారు ఒకరితో ఒకరు మాట్లాడుకొనుచుండగా యెహోవాట చెవియొగ్గి ఆలకించెను. అంటే దేవుడు ఆలకిస్తాడా? కన్నులిచ్చినటువంటి దేవుడు చూడడా? నీకు కన్నులు ఇచ్చాడు కదా, నువ్వు ప్రపంచానంతా చూస్తున్నావు, ఏది పడితే అది చూసేస్తున్నావు. నువ్వు చూడడానికి దేవుడు నీకు కన్నులు ఇచ్చాడు. కన్నులు ఇచ్చినటువంటి దేవుడు చూడడేంటి? చెవులు ఇచ్చినటువంటి దేవుడు వినడా? నోరిచ్చిన దేవుడు మాట్లాడడా? కాళ్ళిచ్చిన దేవుడు నడవడా? ఏమండి, దేవుడు పోలికగా మనుషులను సృష్టించాడు. నువ్వే పనులైతే చేస్తున్నావో, నువ్వు ఎలా ఉంటావో దేవుడు మన పోలిక చొప్పున చేద్దాము అని దేవుడు మన పోలిక చొప్పున చేశాడు. అంటే దేవుడు నీకులాగానే ఉంటాడు, నాకులాగానే ఉంటాడు. దేవుడు నీకులాగా ఆలోచిస్తాడు, నీకులాగా మాట్లాడతాడు. నీకు కోపం వస్తుందా? ఆయనకే కోపం వస్తుంది. నీకు మరి పౌరుషం వస్తుందా? ఆయనకే పౌరుషం వస్తుంది. ఎవరైనా నీ ఎడల తప్పుగా ప్రవర్తించారనుకో, నువ్వు ఊరుకుంటావేంటి? ఊరుకుంటావా? నీ ఎవరు దాన్ని అన్యాయంగా నీకు అన్యాయం చేస్తే నువ్వు ఊరుకుంటావా? బాధపడతావు కదా, దానికి ఏదో చేస్తావు కదా. దేవుడు కూడా అంతే. నీకు ఎంత కోపం వస్తుందో ఆయనకు అంత కోపం ఉంది. నీకు ఎంత శాంతం ఉందో ఆయనకు అంత శాంతం ఉంది. నీలో ఎన్ని లక్షణాలు ఉన్నాయో అన్నీ కూడా ఆయనలో ఉన్నాయి ప్రియులారా. కాబట్టి దేవుడు చెవి కలిగించిన మరియు యెహోవా యందు భయభక్తులు కలిగి ఆయన నామమును స్మరించుచు ఉండి వారికి జ్ఞాపకార్థకంగా ఒక గ్రంథము కూడా వ్రాయబడిందంట. ఏమండి, గ్రంథం కూడా రాయబడింది. అప్పుడప్పుడు ఏమంటాం, నాకు సీఎం తెలుసు, నాకు పిఎం తెలుసు అంటూ ఉంటాం. ఆ పెద్ద పెద్ద రికమెండేషన్లు, నాకు అమెరికా ప్రెసిడెంట్ తెలుసు అంట. మరి దేవుడు వీళ్ళందరికంటే గొప్పవాడా? అసలు దేవుడు తెలుసు అనేటువంటి మాట అనలేకపోతున్నారేంటి వీళ్ళు? దేవుడు ఎంత గొప్పవాడు, వీళ్ళకంటే గొప్పవాడా కాదా? చాలామందికి తెలియదు. ఏమండి, దేవుడు ఎవరో నీకు తెలిస్తే నీవు సీఎం దగ్గరికి వెళ్ళవు. సీఎం నీకు లేకపోయినా పర్లేదు, పిఎం నీకు లేకపోయినా పర్లేదు. ఏమండి, దేవుడు నీకు తెలిస్తే, దేవుడు తెలియాలంటే దేవా నువ్వు నన్ను తెలుసుకోంటే తెలుసుకుంటాడేంటి? నువ్వు తెలుసుకుంటే తెలుసుకుంటాడా? ఆయన ఏమన్నా నువ్వు చెప్తే, నువ్వు ఏది చెప్తే అది వినేటువంటి స్థితిలో ఆయన ఉంటాడా? నేను పరిశుద్ధుడను గనుక మీరును పరిశుద్ధంగా ఉండండి. పరిశుద్ధం అంటే అపవిత్రత. ధర్మశాస్త్రంలో ఆయన ఆజ్ఞలు ఇచ్చాడు. నువ్వు తల్లిదండ్రులు సన్మానించు, క్రింద కానీ పైన కానీ నీటిలో కానీ భూమి మీద ఏ రూపాన్ని చేసుకోవద్దు, సాగిలపడద్దు, విశ్రాంతి దినాన్ని ఆచరించు. మరి దేనిని నాకంటే ఎక్కువగా ప్రేమించొద్దు, దేనిని అదేవిధంగా వ్యభిచరించొద్దు, దొంగతనం చేయొద్దు, పొరుగువాని ఇల్లు కానీ పొరుగువానిది ఏది ఆశించవద్దు అని ఆజ్ఞలు ఇచ్చాడు కదా. ఇవన్నీ పరిశుద్ధంగా ఆచరిస్తూ హృదయానుసారంగా ఆయన ఆజ్ఞలను కట్టడలను ఆచరిస్తే తప్పకుండా చూస్తాడు. అవేమి చేయకుండా దేవా నన్ను చూడు అంటే, ఒక ఆయనట ఎమ్మెల్యే గారి దగ్గరికి వెళ్ళి, ఎమ్మెల్యే అయిన తర్వాత ఆయన, అయ్యా మా అబ్బాయికి ఏదన్నా చిన్న ప్రైవేట్ ఉద్యోగం కానీ ఏదన్నా చిన్న పని ఇప్పించండి అయ్యా, లేదంటే ఏదో నాకు ఉద్యోగం ఇప్పించండి అన్నాడట. ఆయన వెంటనే అన్నాడట ఎమ్మెల్యే గారు, ఏమంటే పొలిటీషియన్స్ అనగానే వాగ్దానాలు పుట్టలు పుట్టలుగా వచ్చేస్తాయి, కానీ వాళ్ళు ఎవరికి పని చేస్తారో మీకు తెలియదేముంది. అప్పుడు అన్నాడంట, ఈ పని అయిపోయింది వెళ్ళిపో, మీ వాడికి ఉద్యోగం వస్తుంది వెళ్ళిపో అన్నాడట. ఆయన గేటు దాటి వెళ్ళిపోయిన తర్వాత అక్కడున్న కార్యకర్తలను పిలిచి, ఇప్పుడు వచ్చిన అతను మనకేమన్నా చేశాడా అని అడిగాడంటండి. ఏం చేయలేదండి.
ఆ కాగితం తీసి పక్కన పెట్టేశాడట ఆ పేరు. ఆ తర్వాత కొంతకాలంకి వచ్చి, అయ్యా మా అబ్బాయికి ఉద్యోగం రాలేదు. రాలేదా? వచ్చేసి తెలుపు మాటలే. నీవు ఏదైనా ఆ ఎమ్మెల్యేకి చేసుండి అయ్యా చేయమంటే ఖచ్చితంగా చేస్తాడు నీకు, ఏదో ఒక విధంగా ఆయనకు సహాయం చేస్తే. అలాగే దేవుడు నీకు తెలియాలంటే ఏం చేయాలి? దేవుడు నీకు తెలియాలంటే ఏం చేయాలి? ఏమండి, దేవుని యొక్క అసలు దేవుడు నివాసం ఎక్కడో తెలుసా అండి? దేవుడి యొక్క నివాసం, దేవుడు మనం అడిగితే ఇస్తాడా? మనము మాట్లాడితే వింటాడా? ఎవరు మాట్లాడితే వింటాడు? ఇందాక చూసాం కదా, దేవుడు పాపలు మనం ఆలకించడు. మరి ఎవరు మనం ఆలకిస్తాడు? ఎవడైనా దేవభక్తుడు అండి, ఆయన చిత్తానుసారంగా చేస్తే ఆలకిస్తాడు. యెహోవా యందు భయభక్తులు కలిగినటువంటి వాళ్ళ మాట ఆలకిస్తాడు. ఇంకా దేవుడు నిన్ను చూడాలి అంటే, నీతో మాట్లాడాలంటే దేవుడు చూసేది ఏంటో తెలుసా? ఏమండి, దేవుడు చూసేది ఏంటి? నేను చెప్తాను వినండి. బైబిల్ గ్రంథంలో నుంచి కొన్ని విషయాలు ఆసక్తికరంగా ఉంటాయి. అనుభవం కలిగిన వాళ్ళు చెప్తే అర్థమవుతుంది, అనుభవం లేనటువంటి వాళ్ళు చెప్తే అర్థం కాదు. నాకు బైబిల్ తెలుసు, నాకు బైబిల్ తెలుసు అని అనుభవం ప్రియులారా. దానిలో దావీదు గొర్రెలు మేపుతున్నప్పుడు ఒక తోడేలు వచ్చింది, మరి ఒక సింహం వచ్చింది. వాటిని చంపి గొర్రెల్ని కాపాడాడు. బాగానుంది. అన్నలకి కొంచెం తీసుకెళ్ళయ్యా అని వాళ్ళ నాన్నగారు కొన్ని ఆహార పదార్థాలు ఇదిగో ఆ శతాధిపతికి వాళ్ళకి ఇమ్మన్నప్పుడు ఇచ్చినప్పుడు వాళ్ళ అన్నోళ్ళు అన్నారంట, దావీదు గారి అన్నయ్యళ్ళు, నువ్వు యుద్ధం చూడడానికి వచ్చావు కదా, నీ కుళ్ళు బుద్ధి అంతా నాకు తెలుసులే అని ఎద్దేవాగా మాట్లాడారట. సరే, నా సమయంలో గొలియాత్ అనేటువంటి వ్యక్తి తిరస్కరిస్తున్నాడు ఇశ్రాయేలు సైన్యాన్ని. మీలో ఎవరైనా ఒకరు రండి అంటే ఎవ్వరూ వెళ్ళట్లేదు, సౌలు రాజు కూడా వెళ్ళట్లేదు. అప్పుడు నేను వెళ్తాను అన్నాడు ఈయన. మరి వెళ్తాను అన్నాడు, వెళ్ళాడు, ఆ గొలియాతుని జయించాడు. ఇప్పుడు గొలియాతుని జయించాడు. ఎలా జయించాడు? యుద్ధం ఎవరు చేశారు? నిజానికి అసలు దావీదు గొలియాతుని జయించగలడా? ఏమండి, ఎర్రని వ్యక్తి, పుట్టిన వ్యక్తి. ఇక అతన్ని రాజుగా చేయాల్సి వచ్చినప్పుడు, దావీదుని రాజుగా చేయాల్సి వచ్చినప్పుడు యెషయా ఇంటికి వెళ్ళు అని వెళ్ళినప్పుడు పెద్ద పెద్దోళ్ళు వస్తున్నారట. అదిగో నీ కొడుకుల్లో ఒక కొడుకుని దేవుడు రాజుగా చేయాలనుకుంటున్నాడు, ఒక్కొక్కరిని నా ముందుకు తీసుకురామంటే అందంగా ఉన్నవాళ్ళు, బాహుబలంగా ఉన్నవాళ్ళు, ఎత్తుగా ఉన్నవాళ్ళు, ఏమండి అందరూ వస్తే ఇతను నేను కోరుకోలేదు. చాలామంది అందంగా ఉండాలి, అందంగా ఉంటే నన్ను బాగా చూస్తారు, నేను బాగా అలంకరించుకుని. చాలామంది నాతో ఏమన్నారంటే, బాగా ఆర్భాటం, కోట్లు సూట్లు బూట్లు బాగా వేసేసుకుంటే బాగా బాగుంటుంది బాగంటే. ఏమండి, దేవుడు చూసేది అందాన్ని కాదండి, దేవుడు చూసేది నీ హృదయాన్ని. ఏమండి, దేవుడు హృదయాన్ని చూస్తాడండి. అందం అనేది మోసకరం అండి. అందంగా ఏమండి, ఈ రూపాన్ని దేవుడు నీకు ఇచ్చాడు, ఆయన ఆజ్ఞ లేకుండా ఒక ఇంటికి కూడా రాలేదు. కాబట్టి ఏ స్థితిలో నిన్ను పిలిచాడో ఆ స్థితిలో ఉండటం నువ్వు నేర్చుకుంటే నీ హృదయాన్ని చూసి ఆ స్థితిలోనే నిన్ను గొప్పవాడిని చేస్తాడు. ఏమండి, మనకు లేనటువంటి అలంకారాలను తగిలించుకుంటే ఒరిజినల్గా నిన్ను చూసేటువంటి వాళ్ళు అదిగో ఇవన్నీ తగిలించుకున్నాడు అని నిన్ను చిన్న చూపు మనుషులు చూస్తారు, దేవుడు కూడా నిన్ను చిన్న చూపు చూస్తాడు. కాబట్టి నువ్వు ఏ స్థితిలో ఉన్నావు ఆ స్థితిలో చెప్పుకుంటూ వెళ్ళిపో. మాకు తెలిసి ఒక కురూపిగా ఉండేటువంటి వ్యక్తి అందరినీ చక్కగా మాట్లాడుతూ ఉంటే అందంగా కనిపించేవాడండి. ఒక అందంగా ఉన్నటువంటి ఒక వ్యక్తి అందరిని అసహించుకుంటూ ఉండేవాడు, చాలా దరిద్రంగా కనిపిస్తూ ఉండేవాడు. మనసు, దేవుడు చూసేది మనసు. ఎంత అందంగా లేకపోయినా నవ్వుతూ అందరిని మంచిగా మాట్లాడేవనుకో అందంగా కనిపిస్తావు. మనసు అందం అనేది మనసుకు సంబంధించింది, శరీరానికి సంబంధించింది కాదు. ఒకటోసారి శరీరానికి సంబంధించింది కాదు, రెండోసారి శరీరానికి సంబంధించింది కాదు, మూడోసారి. ప్రియులారా, కాబట్టి అందం అనేది మోసకరం. ఒక హీరోయిన్ బాగా అందంగా ఉందంట, సినిమాలు తీస్తూ ఉంటే ఒక దైవ సేవకులు సువార్త చెప్పడానికి వచ్చి, అమ్మ కొంచెం అపాయింట్మెంట్ ఇవ్వండి, మీకు కొంచెం వాక్యం చెప్తాను అంటే టైం లేదు. సరే మాట మాటికి వస్తూ ఉంటే సరే అండి ఒక 5 నిమిషాల టైం. అమ్మా నువ్వు ప్రభు నమ్ముకో, ప్రభు నమ్ముకుని నీవు యేసుక్రీస్తు రక్షకుడిగా అంగీకరించు, ఇదంతా అందం మోసకరము, సౌందర్యం వ్యర్థము. అమ్మ ఒకనొక సమయం వచ్చేసరికి ఇదంతా ముడతలు పడిపోద్ది, నీ ముఖం, నీ ముఖం నువ్వే చూసుకోలేవు అంటే what is this nonsense అని అసహించుకుందంట. సరే ఎలా చెప్తూ చెప్తూ ఉంటే సరే అండి ఒక సంవత్సరం సమయం అండి, నేను తీర్చుకోవాల్సిన కోరికలు నాకు ఉన్నాయి అని అతను ఆవిడ ఆ సంవత్సరం సమయాన్ని అడిగింది. అయితే ఆ సంవత్సరం తర్వాత నేను రక్షణ పొందుతాను అంది. ఆ సంవత్సరం లోపే ఇంకా 2 నెలలు ఉన్నాయనగా ఒకరోజు షూటింగ్కి వెళుతూ ఉంటే వర్షంలో చెట్టు కొమ్మ విరిగి కారు మీద పడి చచ్చిపోయింది ప్రియులారా. చూసారా అందం అనేది ఎంత మోసం చేసిందో, ఆవిడని పరలోకానికి వెళ్లకుండా చేసింది. కాబట్టి డబ్బును నమ్మొద్దు, అందాన్ని నమ్మొద్దు, సౌందర్యాన్ని నమ్మొద్దు, ఇవన్నీ వేస్ట్. కాబట్టి నువ్వే స్థితిలో ఉన్నావో ఆ స్థితిలో ప్రభుని ప్రకటించు. ఆ దావీదు దగ్గరికి వచ్చి ఆయన అందాన్ని, ఆ పైరూపాన్ని చూసేటువంటి వాడిని కాదు, నీ హృదయాన్ని చూసేటువంటి వాడిని. ఇంకెవరున్నారు? 1 2 3 4 5 6 7 అందరూ కోరుకోలేదు, ఇంకెవరైనా ఉన్నారా అంటే చివరోడు ఉన్నాడులేండి, ఆడు గొర్రెలు కాసుకున్నాడు, వేస్ట్ అండి ఆడు. అంటే నువ్వు ఎవరినైతే వేస్ట్ అంటున్నావో నీ చూపులకి అతను వేస్టే, కానీ దేవుని యొక్క చూపుల్లో అతను చాలా గొప్పవాడు.
చాలామంది మీకు అసలు ఎందుకు పనికిరాని వాళ్ళగాను, చాలా నీచమైనటువంటి వాళ్ళగాను కనిపిస్తారు. అందంగా కనిపించరు. పాత బట్టలు వేసుకోవచ్చేమో, ఒకళ్ళకి వాళ్ళకి లేకో ఉండో, శరీరంలో అందంగా కనిపించకపోవచ్చేమో, శ్రమ పడుతూ ఉంటారు. వాళ్ళ దగ్గర చెమట కంపు రావచ్చేమో, శరీరంలో చెమట వచ్చేలాగా వాళ్ళు రోడ్డు అమ్మట వెళుతూ అనేకులకు సువార్త ప్రకటిస్తూ, అనేకులకు మరి కరపత్రికలు అందిస్తూ ప్రకటిస్తున్నారు. ప్రియులారా, వాళ్ళు దేవుని దృష్టిలో చాలా అందంగా కనిపిస్తూ ఉంటారు. సువార్త ప్రకటించేటువంటి వారి పాదాలు ఎంతో సుందరములు. కాబట్టి దేవుడు చూసేది ఏంటి? హృదయాన్ని చూస్తాడు. ప్రియులారా చూడండి, దేవుడు ఎంత గొప్పవాడో. దేవుని యొక్క ఒక అమెరికా ప్రెసిడెంట్ రికమెండేషను లేదా పిఎం రికమెండేషను, సీఎం రికమెండేషన్ అంటే అస్సలు ఎంతో గొప్పగా ఉంటారు కదా. మరి దేవుడు ఎవరో చూడండి ఒక్కసారి. దేవుడు నీకు కానీ దేవుడు నువ్వు దేవుడు నాకు తెలుసు అంటున్నావు, దేవునికి నువ్వు తెలిసావనుకో నీ పరిస్థితి మారిపోద్ది. అలాంటి వాళ్ళని కొంతమంది నేను చూపిస్తాను. ఇప్పుడు మన హృదయాలు దేవుని వైపు త్రిప్పి దేవుని యొక్క గొప్పతనం తెలుసుకుని ఆయన ద్వారా గొప్ప కార్యాలు మనం సాధిద్దాం. చూడండి, దానియేలు గ్రంథము 4వ అధ్యాయము 17వ వచనంలో, ఈ ఆజ్ఞ జాగరూకుడగు దేవదూతల ప్రకటన అనుసరించి జరుగును, నిర్ణయకాలమైన పరిశుద్ధుల ప్రకటన అనుసరించి సంభవించును అంటూ క్రింద మహోన్నతుడగు దేవుడు మానవుల రాజ్యములపైని అధికారి అయ్యుండి తానెవరికి అనుగ్రహింప నిశ్చయించునో వారికి అనుగ్రహించుననియు, ఆయా రాజ్యము పైన అత్యల్ప మనుషులను ఆయన నియమించుచున్నాడనియు మనుషులందరూ తెలుసుకున్నట్లు ఇలాగూ జరుగును. చూసారా? అరే, ఈ వ్యక్తి చాలా అల్పమైనటువంటి వ్యక్తి. అబ్రహాం లింకన్ కూడా అనుకున్నారట. అబ్రహాం లింకన్ అమెరికా ప్రెసిడెంట్ అయ్యాడు. అబ్రహాం లింకను చాలా తక్కువ స్థితి కలిగినటువంటి ఆయన. చూడండి, మరి మన అబ్దుల్ కలాం గారు రాష్ట్రపతి అవలా? ఆయన పరిస్థితి మరి చిన్ననాటి నుండి కష్టపడి చదువుకుని అవలేదా చెప్పండి? గొప్పవాళ్ళు అవుతారండి. కాబట్టి నీవు దేవుడు నీకు తెలిస్తే దేవుడు నిన్ను లేవనెత్తుతాడు. ఇక నా ప్రశ్న ఏంటంటే, దేవుడు ఎవరైనా సరే నాకు తెలుసని దేవుడు ఎవరిని గురించైనా అన్నాడా బైబిల్ గ్రంథంలో? చూద్దామా? కొంతమందిని చూపిస్తాను, వాళ్ళు ఏ విధంగా గొప్పవాళ్ళు అయ్యారో, నీవు ఏ విధంగా గొప్పవాడు కావాలో చెప్తాను. దేవుని రికమెండేషన్ నీకు ఉండాలి, కానీ మనుషుల వైపు నీకు చూడకు. దేవుని వైపు నువ్వు చూసావనుకో, నిన్ను దేవుడు ఎక్కడ నిలబెట్టాలో, నీకు ఏ స్థితి కరెక్టో, ఏ విధమైనటువంటి స్థితి నీకు బాగుంటుందో ఆయన నీకు అదిస్తాడు. నీవేదో ఆలోచించుకుంటావు, మంచిదే, అప్లికేషన్ పెట్టు, దేవుని చిత్తమైతే నీకు దేవుడు అదిస్తాడు. లేదు నాయన, ఇదిగో అంతకంటే నేను గొప్ప ఇవ్వాలనుకుంటున్నాను అంటాడేమో దేవుడు. ప్రియులారా చూద్దాం, ఆదికాండము 5వ అధ్యాయము, ఆదికాండము 5వ అధ్యాయము 24 వచనంలో, హానోకు దేవునితో నడిచిన తర్వాత దేవుడు అతనిని తీసుకుపోయిన కనుక అతడు లేకపోయాను.
దేవుడు ఏం చేశాడు? హానోకుని తీసుకెళ్ళిపోయాడు. దేవుడు హానోకుని తీసుకెళ్ళిపోయాడు. ఎందుకు? దేవునికి నచ్చాడు అతను, దేవునితో నడిచాడట. దేవునితో, దేవుడు అగ్ని అండి, దేవుడు దహించుచున్న అగ్ని, అగ్ని పక్కన ఉన్నాడంటే ఈయన కూడా మరి అగ్ని తట్టుకోగలిగినటువంటి వ్యక్తి అనమాట. సువర్ణములో అశుద్ధమైనది ఏమన్నా ఉంటే అది పోవడానికి ఏం చేస్తారు? శుద్ధి చేయడానికి అగ్ని దగ్గర తీసుకెళ్తారు. అది చక్కగా షైనింగ్ ఇస్తూ ఉంటుంది. కాబట్టి నేను పరిశుద్ధుడను కనుక మీరు పరిశుద్ధులుగా ఉంటూ దేవుని యొక్క ఆలోచనలతో నీ ఆలోచనలు కూడా సరిపడినప్పుడు నీవు దేవునితో కూడా నడవగలవు ప్రియులారా. Very good. ఇక దేవుడు అతన్ని తీసుకెళ్ళిపోయినట్టే కొంతమందికి సందేహాలు. దేవుడు పరలోకానికి తీసుకెళ్ళిపోయాడంటే ఏమంటే మరణము చూడక బ్రతుకు నరుడెవడు, పాతాళము వశము కాకుండా తనను తాను కాపాడుకోలుగా కొనగలిగిన వ్యక్తి ఎవరు? అలా అయితే హానోకు యేసుక్రీస్తు కంటే గొప్పవాడే ఏమి? యేసుక్రీస్తు వారు పాతాళంకి వెళ్ళాడు కదా, పాతాళంలో నుంచి మళ్ళీ వచ్చాడు కదా. అలాగే దేవుడు ఎవరిని కూడా భూమి మీద చంపకుండా చావు లేకుండా ఎవరు వెళ్ళరు ప్రియులారా. చూడండి, ఆయన పిల్లలు పిల్లల్ని భూమి మీద అతను భూమి మీద అతని దినములన్నీ ఇన్ని దినములు అని చెప్పేసి వ్రాయబడి ఉన్నది. కాబట్టి భూమి మీద ఆయన బ్రతికి దేవునితో నడిచాడు. మనం ఎక్కడ నడవాలి? భూమి మీద నడవాలి. అప్పుడు దేవుడు భూమి మీద ఆశీర్వదిస్తాడు. దేవుడు ఉన్నటువంటి లోకానికి మనల్ని తీసుకెళ్తాడు. రెండవ వ్యక్తి అబ్రహాం. ఆదికాండము 18వ అధ్యాయము 17వ వచనంలో ఏమంటున్నాడు ఆయన? నేను చేయునది అబ్రహాముకు దాచెదనా అని సొదొమ గొమొర్రా ప్రాంతంలో లోతు గారు ఉన్నప్పుడు అబ్రహాం గారు కోరుతున్నాడు, 50 మంది ఉంటే కాపాడతావయ్యా? కాపాడతాను. 40, 30 అలా బేరాలనుకుంటూ వచ్చాడు. చూసారా? అంటే నేను చేసేది దాస్యతనా? ఆ కార్యక్రమాన్ని దేవుడు అబ్రహాంకి చెప్పాడు. ఎందుకు చెప్పాడు? అబ్రహామును చూశాడు. అబ్రహాముకి లేక లేక బిడ్డ పుట్టినప్పుడు దేవుడు ఒక మాట అన్నాడు, మోరియా దేశానికి వెళ్ళు, నేను చెప్పేటువంటి పర్వతం మీద నీ కుమారుని దహన బలి ఇచ్చేయి అన్నాడు. ఒక్కగానొక్క కొడుకు. ఇప్పుడు మనిషి దేవుడి దగ్గరకు వచ్చినప్పుడు దేవుడా లోకమా, దేవుడా కొడుక, దేవుడా నీకున్న ఆస్తి, ఏమండి అన్నిటిలో దేవుడా భార్య, దేవుడా పిల్లల, ఇలా బేరీజు వేసుకుని మొట్టమొదటి స్థానంలో దేవుడిని పెట్టుకుంటే ఆ దేవుడు ఎక్కడికి తీసుకెళ్తాడో తెలుసా నిన్ను? దేవుడు ఉన్నతమైనటువంటి స్థానాలకి తీసుకెళ్ళిపోతూ ఉంటాడు. వెంటనే దేవుడి కంటే నాకు ఎక్కువ లేదు. హెబ్రీ పత్రికలో అబ్రహాం గారు గురించి వ్రాయబడిన మాట చూస్తే అబ్రహాం గారు ఎలా నమ్మారో తెలుసా? నా దేవుడు ఎలాంటి వాడంటే మృతులను సహితము నా కుమారుడిని నేను రెండుగా ముక్కలు కోసేస్తాను, కోసేసి దహన బలి అర్పించినప్పుడు నా కుమారుడు బూడిదైపోతాడు, బోయికలు ఇవన్నీ కూడా ఎముకలన్నీ కూడా మాంసం అంతా కాలిపోయి అంత ముద్ద అవుతుంది కదా. ఆ బూడిదలో నుంచి మరలా నా కుమారుని నాకు ఇవ్వగలిగినంత గొప్ప దేవుడు ఇవ్వకపోయినా పర్లే. యోబు ఏమన్నాడు ఏమండి? యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకొనెను. ఏమండి? కాబట్టి అలాంటి మనసున్నటువంటి అబ్రహాం దాచెదన.
చూసారా? కాబట్టి అబ్రహాము నాకు తెలుసు, అబ్రహాంతో నేను మాట్లాడతానని చెప్పి అబ్రహాంని దీవించాడు, ఆశీర్వదించాడు ప్రియులారా. అదేవిధంగా మనం చూడగలిగితే ఇక దానియేలు చూద్దాం. దానియేలు విషయంలో కూడా దానియేలు ఎప్పుడు కూడా దేవునికి ప్రార్థన చేయకుండా ఉండడు. ఎప్పుడు కూడా దేవునికి ప్రార్థన చేయకుండా ఉండడు. వాళ్ళ శత్రువులు ఏం చేశారంటే దానియేలు ఏ విధంగానే సరే చంపేయాలి అని ఆ రాజుగారితో ఒక శాసనం చేసి, ఎక్కడ దొరుకుతాడు? కొంతమంది నిన్ను చూస్తూ ఉంటారు, ఎక్కడ నీకు వీక్నెస్ ఉందా అని. నీకు మనుషులు కనిపెట్టేంత వీక్నెస్ ఉంటే మనుషులే నిన్ను పాడు చేసేస్తారు, చట్టాన్ని కప్పికిచ్చో ఏదో చేసి. కానీ మనుషులకు దొరకనటువంటి వీక్నెస్ ఉంటే దేవునికి లేదా రాజుకి దేవుని యొక్క పనుల ద్వారా కూడా నిన్ను శిక్షించాలని చూస్తూ ఉంటారు. దానియేలు చేసింది ఏంటి? ప్రార్థన చేయడమే. దినానికి ప్రార్థన చేస్తూ ఉంటాడు. ఆ ప్రార్థన చేస్తూ ఉన్నప్పుడు ఆ ప్రార్థన చేయటమే తప్పు. రాజా 30 దినాల వరకు ఎవరు ప్రార్థన చేయకూడదు, నీ దగ్గర నీకు తప్ప ఎవరికి చేయకూడదంటే నేను ప్రార్థన చేయకుండా ఉండలేను, మీరు ఏం చేసుకుంటారు చేసుకుంటాను ప్రార్థన చేస్తూ ఉంటే రాజుగారికి చెప్పడం, సింహాల బోన్లో వేయటం. ఏమండి, దేవుడు సింహాల బోన్లోంచి రక్షించాడా లేదా చెప్పండి? ఏమండి, మరి దానియేలు నీతిగా బ్రతికాడు కాబట్టి దేవుడు రక్షించాడా లేదా? నీవు కూడా ఎలాంటి లోకములో సింహము లాంటి వాళ్ళ నోళ్లలో నీవు కొంతమంది నిన్ను పడేయాలని చూసినా దేవుడు నిన్ను రక్షిస్తాడు, నిన్ను కాపాడుతాడు. ప్రియులారా, దేవుడు నీకు తెలుసు. దేవునికి నీవు తెలిస్తే నిన్ను ఖచ్చితంగా కాపాడుతాడు. దేవుడు అగ్ని, దేవుడు హృదయాన్ని చూసేటువంటి వాడు, దేవుడు ఆత్మ, దేవుడు మహాశక్తి. కాబట్టి ఆ దేవునికి నువ్వు తెలియాలి. నేను పరిశుద్ధుడను గనుక మీరును పరిశుద్ధులుగా ఉండండి. కాబట్టి చివరిగా ఒక వ్యక్తిని చూసి నేను ముగింపులోనికి వెళతాను. ఆ వ్యక్తి చిన్ననాటి నుండి అతనికి ఒక వరం ఉండేదంట, కలలు కంటూ ఉండేవాడట. కలలు కంటూ ఉంటే అన్నదమ్ములు అతన్ని అసహించుకోవటం, అతన్ని నిందించటం, కొట్టటం, దూషించటం. ఆఖరికి ఏం చేశారంటే, వీడు మనకుద్దురా పీడలాగా తయారయ్యాడు అని ఏం చేశారు, వాళ్ళని ఏ విధంగానే చంపేయాలని చెప్పేసి వాళ్ళందరూ అనుకుని ఒక పాడుపడినటువంటి నూతిలో పడేసేశారట. చంపటం ఎందుకులే అని. వాళ్ళలో ఒక వ్యక్తి చంపడం ఎందుకులే అని చెప్పేసి పాడుపడినటువంటి ఆ బావిలో పడేసేశారట. పాడుపడినటువంటి బావిలో పడేస్తే అంటే నా పని అయిపోయింది. అయితే అతను దేవుని నమ్మినవాడు. వీళ్ళు వెళ్ళిపోయారు. ఒక మేకపోతున్న దేన్నో రక్తం చేసి వాళ్ళ తండ్రికిచ్చి, ఇదిగో కుమారుడు చచ్చిపోయాడు అని చూపించారు. ఇతని చాప్టరు మనుషుల లెక్కలో వీళ్ళు ముగించేశారు. కానీ దేవుని లెక్కలు ఎలా ఉన్నాయి తెలుసా? ఎక్కడైతే మనుషులు నిన్ను పూర్తి చేసేసి నిన్ను నాశనం చేసి అంతం చేయాలనుకుంటారో అక్కడ నుంచి దేవుని లెక్క ప్రారంభమవుతుంది ప్రియులారా. అక్కడ నుంచి మనుషులు, పాట ఉంది కదా, మనుషుల్లో మనోళ్ళు ఎండలు కాసేది ఎందుకురా, మబ్బులు పట్టేటందుకురా, మబ్బులు పట్టేటెందుకురా, వానలు కురిసేటందుకురా, వానలు కురిసేది ఎందుకురా, పంటలు పండేటెందుకురా, పంటలు పండేటెందుకురా, కడుపులు నిండేది అందుకురా, కడుపులు నిండేది ఎందుకురా, మనుషులు బ్రతికేది అందుకురా. ఇప్పుడు మనుషులు బ్రతికేది ఎందుకురా మాకు తెలవదురా అన్నారండి పాట. అక్కడ ముగిసిపోయిందండి. బైబిల్ అక్కడ ప్రారంభమవుతుంది. మనుషులు బ్రతికేది ఎందుకో తెలుసా? దేవుని యొక్క సేవ చేయటం కోసం, దేవుని ప్రకటించడం కోసం, పరిశుద్ధుడైనటువంటి దేవుడుని అనేకులకు ప్రకటించడం కోసం. ప్రియులారా, అక్కడ నుండి ప్రారంభమైనటువంటి ఆ వ్యక్తి ఎక్కడికి వెళ్ళాడు? ఆదికాండం 39వ అధ్యాయం 5వ వచనం మనం చూడగలిగితే, యోసేపు యొక్క భక్తి కొరకు, యోసేపు యొక్క నీతిని అనుసరించి ఐగుప్తిని దీవించాడంటండి దేవుడు. నీ భక్తిని బట్టి నీ యొక్క స్నేహితులను, నువ్వు ఎక్కడైతే పనిచేస్తున్నావో నీ యజమానిని దీవిస్తాడు దేవుడు. నీవు ఒక యజమాని దగ్గర పనిచేస్తున్నావు, కానీ అతడు అన్యాయస్తుడైనప్పటికీ నీ నీతిని బట్టి అతడు ఆశీర్వదింపబడతాడు. ప్రియులారా, కాబట్టి నీవు దేవునికి తెలిస్తే ఖచ్చితంగా దేవుడు నిన్ను దీవిస్తాడు. యోసేపుని దీవించినట్టు, దానియేలుని దీవించినట్టు, హానోకుని దీవించినట్టు, అబ్రహాం దీవించినట్టు, దానియేలు దీవించినట్టు నిన్ను కూడా దీవిస్తాడు. దేవుడు నీకు తెలియాలంటే నువ్వు పరిశుద్ధంగా ఆయన ఆజ్ఞలు కట్టడు ఆచరించి ఆయన వలె ఆయన ఆలోచనలో నువ్వు నడితే ఖచ్చితంగా దీవిస్తాడు. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధ జయం కలిగిన మా తండ్రి, ఈ యొక్క మాటలు విన్న ప్రతి ఒక్కరూనైనా మిమ్మల్ని మీరు వాళ్ళు తెలుసుకునే విధంగా, వాళ్లకు మీరు తెలిసే విధంగా నాయన వాళ్ళు జీవించడానికి మీ ద్వారా అభివృద్ధి ఆశీర్వాదం పొందు కూడా సాయం చేయండి. యేసు నామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్.
చీకటిలో వెలుగై ప్రకాశించుచున్న దైవము, చీకటిలో ఉన్న వారిని వెలిగించుచున్న దైవము.
టీవీ ప్రసాద్ ద్వారా అవుతున్నటువంటి కార్యక్రమాలు విని ఒక యవ్వనస్తుడు బెంగళూరు నుంచి నాకు ఫోన్ చేశాడు. ఫోన్ చేసి, అన్న చాలా చక్కగా ఉన్నాయన్నా, నేను వింటూ ఉన్నాను, నేను ఎంతో ఆత్మీయంగా బలపడుతున్నానన్నా, నిజంగా దేవుడు నాతో మాట్లాడాడన్నా, కొంత నేను అమౌంట్ ఇవ్వాలనుకుంటున్నానన్నా, నా పేరు మాత్రం చెప్పొద్దన్నా, నా గురించి ప్రార్థన చేయమని చెప్పాడు. యవ్వనస్తుడి కోసం ప్రార్థన చేద్దాం. జీవం కలిగిన మా తండ్రి, మీకు వందనాలు. కుమారుడు నాయన చిన్న ఉద్యోగంలో ఉన్నాడు ప్రభా, చాలీ చాలని జీతంలో ఉన్న దానిలోనే కొంచెం డబ్బులతో ప్రభా కుమారుడు తండ్రి ఒక కార్యక్రమాన్ని స్పాన్సర్ చేయాలని తండ్రి అడిగి మరీ తండ్రి ఆ కుమారుడు ఆయన సహాయం చేశాడు. అతన్ని దీవించండి, అతనికి మంచి ఉద్యోగం దయచేయండి, అతన్ని నిలబెట్టండి, అనేక కార్యక్రమాలు స్పాన్సర్ చేయగలిగిన ఉన్నతమైనటువంటి స్థితి అతనికి దయచేయండి. యేసు నామములో అడుగుతున్నాం తండ్రి, ఆమేన్. ప్రియులారా, ఈ భారభరితమైనటువంటి కార్యక్రమంలో మీరు కూడా పాలు భాగస్తులు అవ్వాలంటే ప్రార్థన చేయండి.
ప్రార్థన చేసి దేవుడు మిమ్మల్ని ప్రేరేపిస్తే సువార్త అనేటువంటి విత్తనం వేయండి, ఆత్మల పంట కోస్తారు. మా అడ్రస్ మీకు చెప్తున్నాను వినండి. దొర్ల సరోవరము, సాగరం విలేజ్, మాడుగుల మండలము, అనకాపల్లి జిల్లా, ఆంధ్రప్రదేశ్. మా postal address Dasi Shalem Raju Sriharirao, door number 51-6-10, Nakkavanipalem, Seethammadhara, Visakhapatnam. ఏదైనా ఉత్తర ప్రత్యుత్తరాలకు మాకు మీరు ఉత్తరం రాయటం ద్వారా, పోస్టల్ అడ్రస్ ద్వారా మమ్మల్ని కాంటాక్ట్ అవ్వండి. వాట్సాప్ నెంబర్లు చెప్తున్నాము, 8639019472. ఫోన్ కాల్ చేయడానికి 9866022495. ఈ నెంబర్ని సంప్రదించండి. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. అందరికి వందనాలు. సెలవు.